చెప్పవే వాడికి చెప్పు చెప్పవే వాటిని ప్రేమించినట్టు నటించి మోసం చేసిన విషయం చెప్పవే చెప్పు చెప్పవే చెప్పు పేరేమన్నారు యూ డోంట్ హ్యావ్ టు వరీ నో వరీస్

సారీ నేను చాలాసేపు వెయిట్ చేయించాను నా ఫ్రెండ్ రాలేదు దీన్ని ఫాలో అవ్వమని మా నాన్న నిన్ను పంపినప్పుడు మీ ఇద్దరిని ఫాలో అవ్వమని నేను పంపనా పంపుతా కదా రా మా ఇట్లా ఇట్లా సిట్టి మొత్తాన్ని కళ్ళతో కంట్రోల్ చేస్తే మా నాన్న కూడా విడ్డం పీకలైపోయాడు అలాంటిది హహా నీ భలే కంట్రోల్ చేసావి భలే కంట్రోల్ చేసావు నీ పవిత్రమైన ప్రేమకి దీనితోనే నీకు గిఫ్ట్ ఇప్పిస్తా హై కాల్చలే హై పట్టుకో కాల్చు కాల్చు కా నువ్వు వీటిని కాల్చకపోతే అడి బుర్ర పగిలిపోద్ది ఇదంతా నీ వల్లే జరిగింది బ్లడీ వేస్ట్ కాల్చరే కాల్చు కాల్చు కాల్చవే పాపం నువ్వు వీడిని కాల్చినందుకు నేను ఇంకో గిఫ్ట్ ఇవ్వాలి వాడి బాడీని తీసుకెళ్లి దోసేయండిరా దాన్ని మాత్రం ఒక సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళండి రా You. Don't fall for me. I'll break your heart. విశ్వాసం నమ్మకం గొలుసు మన చేతిలో ఉన్నంత వరకే మృగం మనం చెప్పినట్టు వింటుంది అది తెగితే వచ్చే ప్రమాదాన్ని ఆపడం మనలో ఎవ్వరి తరం కాదు ఆ మధ్యలో నువ్వు వెళ్ళా బండి తీసుకొని వస్తాను తెలుసా వీడు వీడింట్లోకి వెళ్ళకుండా పక్కింట్లోకి వెళ్ళాడురా అప్పుడు చూడాలి వీడి ఫ్రేస్ వీడు చెప్పుకోవట్లేదు కానీ ఆ రోజు ఖచ్చితంగా వీడికి దెబ్బలు పడి ఉంటాయి రాంటు జారిపోతుందా ఫైవ్ క్లాక్ ఉన్నావు నీ వయసు సిగరెట్ దావుతున్నావు వాడు స్కూల్ వాడి వాడు భయపడ్డాడు మాస్టర్ మధ్యలోనే భయపడలేదు ఆలోచించి కొంచెం తడబడ్డాడు తప్పు ఒప్పు అనేవి భయపడేవాళ్ళు చెప్పే మాటలు భుజ బలం ఉండేవాడు గోండాలనే ఉంటాడు బుద్ధి బలం ఆడేవాడు నాలా ఉంటాడు ఈ రెండు వాడుకునేవాడు గురునాథ్లా ఉంటాడు నువ్వెలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి మైకల్ వాడు కొన్ని విషయాలకు దూరంగా ఉంటాడు అలా దూరంగా ఉన్నాడు కదా అని వాడి మీద రాయి విసిరితే ఊరుకోడు ఊప్పెనలా ఎగిసి పడతాడు దాన్ని ఆపడం ఆ దేవుడి వల్ల కూడా కాదు ఎత్తున ఎగసిపడే కెరటం వాడి నీడని తాకితేనే చావు వెంటాడుతుందే అలాంటిది అమర్ అమర్తో ఎవరిని అడిగి ఆ ఎందులోనూ ఇన్వాల్వ్ వాడి గురించి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు వాడు మనకు ద్రోహం చేశాడు చంపేశాను చంపేశాను అంతే అసలు వాడు ఎవరు మనం చెప్పింది చేస్తూ మనం విసిరింది తీసుకుంటూ మన పేరు చెప్పుకుని తిరిగే కుక్కల్లో నువ్వు అనుకున్నట్టు వాడు వీధుల వెంట తిరిగే ఊర కుక్క కాదు అనంతమైన అడవిని కూడా ఒంటరిగా వేటాడే మృగం రావాడు మృగాన్ని ఎంతవరకు కట్టి నిలువుగా దిగిపోయాయి వాడు దిగిపోయాయిలు సరిహద్దులు లేని మృగం ఆ రోజు ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని అందరు గుంపులుగా పరుగులు తీస్తుంటే ఆ గుంపుని దాటుకుంటూ ఒక్కడొచ్చాడు వాడొక్కడే అందరినీ వేటాడి నన్ను ప్రాణాలతో తీసుకొచ్చాడు వాడు బతికితే కదా వాడిని చంపి పాతేసవా నువ్వు వాసన చూపించారు ఒంట్లో చుక్క రక్తం ఉన్నా ఆ మృగం ప్రాణాలతో తిరిగొస్తుంది వాడంతా ఈజీగా చావడు సరిగా చూసావా వాడు చచ్చాడు ట్రస్ట్ మీ డాడ్ నా భయం వాడి గురించి కాదు నీ గురించి